పోలవరం తెలుగు ప్రజల జీవనాడి అని, గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పిదాల వలన ప్రాజెక్టు నిర్మాణ పనులు ఆలస్యమవుతున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. వాతావరణం అనుకూలించి పరిస్థితులు సహకరిస్తే మరో 4 సంవత్సరాలలో పనులు పూర్తవుతాయని సీఎం స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులను మంత్రులు, శాసనసభ్యులు, ఇంజనీరింగ్ అధికారులతో ముఖ్యమంత్రి పరిశీలించారు. అనంతరం పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పూర్తవడం వల్ల కలిగే ఉపయోగాలను తెలిపారు. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు జరిగిన పనులను గుర్తు చేశారు. 2019 నుంచి 2024 వరకు పనులు జరిగిన తీరును వివరించారు. అంతేకాకుండా ఆ సమయంలో జరిగిన తప్పిదాలను తెలిపారు. గత ప్రభుత్వ తప్పిదాల వలన ప్రాజెక్టు నిర్మాణానికి వ్యయం ఎక్కువ అవడంతో పాటుగా సమయం కూడా అవసరమవుతుందన్నారు. పరిస్థితులు అనుకూలిస్తే మరో 4 సంవత్సరాలలో ప్రాజెక్టు పనులు పూర్తవుతాయన్నారు. త్వరితగతిన ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి ఈ నిర్మాణ పనుల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి, కందుల దుర్గేష్, ఏలూరు ఎంపీ పుట్ట మహేష్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్తో పాటుగా పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు.
ఈ ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాడిగా, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం. ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరువు అనే మాట లేకుండా చేయొచ్చనే విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందుకు తీసుకుపోయాం. ఆ రోజు కూడా చాలా దూరదృష్టితో, నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి 2014లో. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, బీజేపీ తెలుగుదేశం పొత్తున్నాం, ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 45.72 మీటర్ల దీంట్లో కట్టినప్పుడు 194 TMC of water store చేసేదిగా మనం దీన్ని పెట్టుకున్నాం. అంటే 194 TMC water పెట్టుకుంటే 320 TMC of water వాడుకునే అవకాశం వస్తుంది. ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది. ఈ ప్రాజెక్టు చూస్తే ఉత్తరాంధ్ర కానీ, ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ కానీ సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతమైన రాయలసీమకి ఇక్కడ గోదావరి నీళ్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా తీసుకునే అవకాశం వస్తుంది. ఇది 15 lakh cusecs of water discharge.
హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద. గేట్స్ కూడా చూస్తే 48 number, 16 into 21 meters size, 320 metric tons weight కూడా. ఇవి కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం. ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ని డైవర్ట్ చేయడం, రివర్ని డైవర్ట్ చేసి స్పిల్ వేని తీసుకొచ్చి స్పిల్ ఛానల్లో మనం వదిలిపెడుతున్నాం. ఇంకొక పక్కన 99% వాటర్ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రాజెక్ట్ అయితే 2014-19కి 72% మనం పూర్తి చేశాం. మామూలుగా మనం ఖర్చు పెట్టింది 446 కోట్లు. ఇప్పుడు రిపేర్ చేయడానికి 447 కోట్లు. ఓకే, మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు. ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే 2020 ఎండుకు పూర్తి అయిపోయింది ప్రాజెక్ట్. ఈరోజు 5 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే 4 సీజన్లు కావాలంటున్నారు మినిమం. 4 సీజన్లు అంటే 4 ఏళ్ళు. అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి. డేటా అంతా మీకు కూడా ఇస్తాను. ఇందులో రహస్యాలు ఏమీ లేవు. అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం, దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఒక కేస్ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది.